కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారు రాసిన ఇల్లాలి ముచ్చట్ల నుండి ఫలశ్రుతి. రసాలా కోతకాయలా మీకేదిష్టం అంటే మీరేం చెబుతారు? పప్పన్నం తిని పరవన్నం తింటారా, పాయసం తాగి పప్పులు వేసుకుంటారా అని అడిగితే మీరేం చెప్పగలరు? పేరంటానికి ఫారెన్ సిల్క్ది కట్టుకుంటారా, పోచంపాడుది కట్టుకుంటారా అని అడిగితే కూడా మీకు చెప్పడం కష్టమే. ఐస్ క్రీమ్ తిని కాఫీ తాగి ఒక్కపొడి వేసుకుంటారా, లేకపోతే ఫ్రూట్ సలాడ్ లాగించి బ్లాక్ టీ తాగి మిఠాయి గిళ్ళి వేసుకుంటారా అని ప్రశ్నిస్తే మీరు మటుకు ఏం చెప్పగలరు? హేమీ చెప్పలేరు. తింటే గానీ బోధపడిన రుచులు చెప్పుకుంటే తీరుతాయా? ముద్దు పెట్టుకోవడం గురించి వ్యాసం రాసి పెళ్ళానికి చూపించాడట ఓ సుబ్బారావు. అప్పుడు ఆ ఇల్లాలు వంటల బొమ్మల పుస్తకం తెచ్చి లడ్డూల పేజీ తిప్పి చూపించిందట. సినిమాల్లో తిండి సీన్లు, స్నానాల సీన్లు, వర్షం సీన్లు, ముద్దుల సీన్లు ఎంత ఉపయోగకరమో ఈ బొమ్మల పుస్తకాలు అంతే. కానీ అదో సరదా. మామిడి పళ్ళలో రసాలు గొప్పవా, బంగినపల్లి కోతకాయలు గొప్పవా అని అడిగితే ఎట్లా చెప్పండి? ముద్దు ముద్దే, కావలింత కావలింతే, దేనికదే టంకుటమా జముకుజమా. రసం పండు తినడానికి కొంతమందికి కవి సమయాల్లాంటివి ఉంటాయి. అన్నంలో పెరుగో మజ్జిగో పోసుకున్నాక మజ్జిగన్నంలో కాస్త పప్పు వేసుకుని ఆ పైన పండును పీలుస్తూ ముద్దకి ముద్ద ఎత్తుకోవడం. అలా కొంతసేపు పండును పిసికేసరికి తొక్క పలచనైపోతే విడిపోతూ రసం పైకి చిమ్ముతుంది. టెంకె పండులోంచి పైకి తన్నే ముందు ఊజింగ్ అంటే రసం చిప్పిల్లుతుందన్నమాట. టెంకెకి పీచు ఉండనే ఉంటుంది. టెంకెని కుడిచేతి బొటనవేలు, చూపుడు వేలు వగైరా వేళ్లతో చుట్టుముట్టి మూతి దగ్గరగా చేర్చి ఉష్ అంటూ లోపలికి జుర్రుకోవాలి. అప్పుడు నోరంతా తియ్యగా అయిపోయి మూతి పెదాలు కూడా రసార్ద్రమైపోయి కళ్ళు అర్ధనిమీలిత నేత్రాలవుతాయన్నమాట. శ్రీకృష్ణుని వేణుగానం విని యమునలో స్నానం చేస్తున్న గోపికలైపోతారు మీరు. మామిడిపండు మజా అంతా జుర్రడంలోనే ఉంటుంది. చిన్నపిల్లలు మామిడిపండు జుర్రుతుంటే ఆ దృశ్యాన్ని చూసే తల్లిదండ్రులు శ్రీకృష్ణుని లీలలు చూస్తున్నంతగా తన్మయత్తులవుతారు. పండు రసం నోట్లోకి వెళ్ళేది కొంచెం, మిగతా యావత్తూ ముఖం నిండా పులుముకొని చేతులు, బొజ్జ, అరికాళ్ల దాకా ఆ రసం వ్యాపించినప్పుడు వాడు లేదా దాని ఆనందం మహామహాయోగులకు కలిగే బ్రహ్మానందానికి మించి తీసిపోదు.
సంసారంలోనే ఉంటూ మామిడి పళ్ళు తింటూ ముక్తి, మోక్షం, కైవల్యం వగైరాలన్నీ సాధించవచ్చు. కొంతమంది పెద్ద పెద్ద మీసాల పురుషులు ఉంటారు. ఈ మీసాల వారికి పండు తిన్నాక కూడా మీసాల్ని నాలికతో సవరించుకుంటే రసానుభూతి కలుగుతూ ఉంటుంది. భగవంతుడు ప్రత్యక్షమై వరాలిచ్చి వెళ్ళిపోయాక కూడా ఆయన కనపడ్డ చోటు కాంతి చిమ్ముతూ ఉన్నట్టు మామిడి పండు రసం జుర్రాక కూడా మీసాల సౌభాగ్యం వల్ల అంతో ఇంతో సంచితం మిగిలి జీవుల్ని తృప్తుల్ని చేస్తూ ఉంటుంది. కొంతమంది నాజూకు మనుషులు వెండి గిన్నెలో రసం పిండించుకొని తొక్కతోనూ టెంకెతోనూ ఎటువంటి అనుబంధం లేకుండా వెండి చెంచాతోనూ స్టీల్ చెంచాతోనూ ఆరగిస్తారు. అది మామిడి పండు తినడానికి అపాలజీ లాంటిది. కొబ్బరి బొండాల నీళ్లు వెండి గ్లాసులోకి వంపుకొని స్ట్రా వేసుకొని తాగినట్టు మామిడి పండు రసాన్ని పీల్చడానికి వలను పడదు. పళ్ళ రసాలు డైరెక్ట్గా ఆరగించాలే కానీ మొత్తం పానీయాల రూపంలో సీసాల్లోంచి తాగడం అమర్యాదకరం. కొంతమంది విపరీత పురుషులు మామిడి పండు తింటూ సిగరెట్టు కాలుస్తారు. మజ్జిగన్నం తింటూ కూడా స్మోక్ చేసేవారున్నారు. కాఫీకి టీకి సిగరెట్టుతో లంకె కుదిరినట్టు మామిడి పండుకి ఎలా లంకె కుదురుతుంది చెప్పండి మీ వెర్రిగాని. దేవుడి దగ్గర మామిడి పండు నైవేద్యం పెట్టినా ఆ పండు మనమే తింటాం కానీ దేవుడు తినడు కదా పాపం. దేవుడు కూడా మామిడి పండు తినాలంటే చంటి పిల్లవాడి రూపంలో మళ్ళీ అవతరించాల్సిందే. అలా వీల్లేనప్పుడు చిలకలాగానో మరో పక్షి రూపంలోనో ఎలుకలాగానో వచ్చి తినిపోవలసింది. మామిడి పండు రసం జుర్రే శుభవేళ టెంకె ఎగిరి మరెక్కడా పడకుండా, మరో తెలుగు విస్తరి మీద కానీ తెలుగు వెలుగు మీద కానీ పడకుండా జాగ్రత్త వహించాలి. కొత్తగా పెళ్ళైన వారి శోభనం గదిలో ఒక అరడజను మంచి చెరుకు రసాలు పెట్టించారంటే నవవధూవరులు ఏ ఆనందాన్ని వదులుకోవాలో తెలియక తబ్బిబ్బై తత్తరపడతారు. కొంతమంది మామిడి పండు తిన్నాక అరటిపండు తినొచ్చా అక్కయ్య గారు అని అడుగుతూ ఉంటారు. అరటిపండు తినాలనుంటే అరటిపండు తిన్నాయనా, దోసకాయ పప్పు తినాలనుంటే దోసకాయ పప్పు తిను, ఎవరి కర్మ వారిది. పాయసం తాగాక ఒక వడియం ముక్కో అప్పడం ముక్కో నమిలినట్టు మామిడి పండు తిన్నాక మరి ఇంకేమీ నోటికి అంది ఉండడానికి వీలు లేదు, మంచినీళ్ళైనా సరే. పట్టుబట్ట కట్టుకొని కారాకిళ్ళి వేసుకున్నట్టు మామిడి పండు తిని బీడీ కాల్చేవాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళ జీవితాలకు నిష్కృతి లేదు. కోతకాయ తినడం కొంత సర్జికల్గా ఉంటుంది. కోతకాయలో టెంకెను కాయ నుంచి వేరు చేయవచ్చు. ముఖ్యమంత్రిని మిగతా మంత్రివర్గం నుంచి వేరు చేసినట్టన్నమాట. టెంకెను ఎంతసేపు చీకినా జీవుడికి పరమాత్ముని తత్వం బోధపడనట్టే ఉంటుంది. కోతకాయలు ముక్కలు తరిగి అలిగిన భర్త నోటికి అందించవచ్చు. అతను మళ్ళీ వేలు కొరకడం, అబ్బా నొప్పండి, ఏం చిలిపివారండి మీరు అంటూ కోపగించుకోవడం, అలిగితివా సఖీ అని అతడు పాడలేకపోవడం, ఇవన్నీ తదనంతరాలు తందానా తానా.
మా బావగారు ఒక ఆయన పరమజాగ్రత్త పురుషుడు. వీధిలోకి వచ్చిన మామిడి పండ్ల వాళ్ళందరినీ పిలిచి బేరాలాడేవారు. అబ్బో, అయ్యో, బాబోయ్ అంటూ కనుబొమ్మలు ఎగరేసేవాడే కానీ కొనేవాడు కాదు. మామిడి పళ్ళ వర్తక సంఘం వారంతా కలిసి మామిడి టెంకెలతో దండగుచ్చి ఒక మ్యాంగో వీరుడని మా బావగారికి దండవేసి హారతిచ్చారు. మామిడి పండును చూసినా చెలింపని మహానుభావులుంటారు. ప్రవరాఖ్యుడు మామిడి పండు తిన్నాడో లేదో. కథా ప్రపంచంలోని శ్రోతలు పురాణం సీతగారు చెప్పిన ఫలశ్రుతి ముచ్చట విన్నారు. మరొక మంచి ముచ్చటతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.